బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్ మూడో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా కుర్రాళ్ల ఫేవరెట్ నయని పావని ఎంట్రీ ఇచ్చింది. టిక్ టాక్ వీడియోస్, షార్ట్ ఫిల్మ్స్ తో బాగా పాపులర్ అయిన ఈ హాట్ బ్యూటీ ఏడో సీజన్ లోనూ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా హౌస్ లోకి అడుగుపెట్టింది. అక్కడ అందరి కంటెస్టెంట్లతోనూ ఇట్టే కలిసిపోయింది. అయితే దురదృష్టం కొద్దీ వారానికే ఎలిమినేట్ అయింది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. దీంతో ఆమె అభిమానులు బాగా ఫీల్ అయ్యారు. ఇది అన్ఫెయిర్ ఎలిమినేషన్ అంటూ బిగ్ బాస్ నిర్వాహకులపై మండిపడ్డారు. అయితే హౌస్ లో ఉన్నది వారం రోజులే అయినప్పటికీ తన ఆట మాట తీరుతో అందరి మనసులు గెలుచుకుంది నయని పావని. అందంతో కుర్రాళ్ల ఫేవరెట్ గా మారిపోయింది. ఈ కారణంగానే హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా ఈ అమ్మడి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇక గత కొన్ని రోజుల నుంచి బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల లిస్ట్ లో నయని పేరు ప్రముఖంగా వినిపిస్తూ వస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఈ సీజన్ లోనూ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చింది ఈ బ్యూటీ. మరి ఈసారి ఎన్ని రోజులు హౌస్ లో ఉంటుందో చూడాలి.